Telugu శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు ప్రభాకర్ జైని గారు రచించినటువంటి సర్దుకున్నారా అనే చక్కటి కథను వినేద్దామండి. వాతావరణం బాగుంది. ఇంకా సూర్యుడు నిండుగా రాలేదు, కానీ చలిగా కూడా లేదు. చలిలో తిరిగితే నాకు ఆయాసం వస్తుంది. అందుకే నాకు తెల్లవారుజామునే మెలకువ వచ్చినా 7 వరకు ఇంటి బయటకు రాను. చలి తగ్గగానే మా అపార్ట్మెంటు బిల్డింగ్ గేటు దాటి ఇందిరా పార్కు వైపు నడక సాగించాను. చిన్నప్పుడు పార్కులో ఎక్కువసేపు ఆడుకుంటే మా నాన్న తన్నేవాడు. ఇప్పుడేమో ఎప్పుడూ ఇంట్లో కూర్చోకండి, ప్రొద్దున పూట తప్పనిసరిగా 4 కిలోమీటర్లు నడవండి, మధ్యాహ్నం రాత్రి భోజనం తిన్న తర్వాత కూడా వెంటనే పడుకోకుండా కాసేపు బయట తిరిగితే మంచిది అని డాక్టర్లు చెప్పడంతో ఉదయం రాత్రి నడక అలవాటు చేసుకున్నాను. ఇందిరా పార్కులో కొన్ని రోజుల్లోనే మరొక గ్రూపు తయారైంది. అందరం రిటైర్ అయిన వాళ్ళమే. వాళ్ళందరినీ కలిస్తే చాలా ఉత్సాహంగా ఉంటుంది. అందరం కలిసి కబుర్లు చెప్పుకుంటూ నడుస్తాము. ఉదయం పూట ఇందిరా పార్కు మహా సంబరంగా ఉంటుంది. ఏదో పెళ్ళికో పండగ రోజున గుడికి వచ్చినట్టుగానో వేలాది మంది హడావుడిగా నడుస్తుంటారు. ఇందిరా పార్కు ఉదయం పూట ఒక చిన్న సైజు సూపర్ మార్కెట్లా ఉంటుంది. పళ్ళు, కూరగాయలు, రకరకాల సూప్స్, బట్టలు అమ్మే సమస్త దుకాణాలు ఉంటాయి. కానీ 10 నిర్మానుష్యమైపోతుంది. మా గ్రూపులో నాతో పాటు రెడ్డి, రాజారావు, పద్మనాభం, శేషగిరి, రామ్మూర్తి మెంబర్లు ఉంటారు. ఒక్కరోజు మా గ్రూప్లో ఉన్న మిత్రులకు తెలిసిన మిత్రులు కూడా కలుస్తుంటారు. మేము చివరగా పార్కు మధ్యలో ఉన్న వినాయకుడికి దండం పెట్టుకొని నడక ముగించి ముఖద్వారం దగ్గరున్న మెట్ల మీదనో బెంచి మీదనో కూర్చొని లోకాభిరామాయణం మాట్లాడుకుంటుంటాము. మా మాటల్లో ఎక్కువగా రాజకీయాలు, మేము చేసిన ఉద్యోగాలకు సంబంధించిన విషయాలు దొర్లుతుంటాయి. ఎప్పుడైనా ఆరోగ్యం గురించిన ప్రస్తావన వస్తే అందరి మనసులు భారమవుతాయి. మా గ్రూపులో 70 ఏళ్ళు దాటిన వాళ్ళు ఇద్దరున్నారు. ఆరోగ్యం గురించి మాట్లాడగానే అందరి దృష్టి వాళ్ళ మీదనే పడుతుంది. వాళ్ళు కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతుంటారు. ఈ వయసులో ఎప్పుడేం జరుగుతుందో ఊహించలేము. ఆ భయం మా అందరిలోనూ అంతర్లీనంగా ఉంది. ఒక్కొక్క రోజు నడక ముగిసిన తర్వాత విడిపోతుంటే మా ఆరేడుగురిలో మర్నాడు ఏ ఒక్కరైనా మిస్ అవుతారేమోనని, మరునాడు పేపర్లో నిర్యాణం కాలంలో ఫోటో వస్తుందేమోనని, లేదా ఏ వారం రోజులకు దశదిన కర్మ కార్డు వారి మరణ సందేశం మోసుకొస్తుందేమోనన్న ఒక అదృశ్యపు సందేహపు మొలక నా మనసు పొరల్లో ప్రతిరోజు ప్రాణం పోసుకుంటూనే ఉంటుంది. మా మధ్య కుటుంబ స్నేహాలు లేవు కాబట్టి మా పరిచయాలు నడక వరకు మాత్రమే పరిమితం. తర్వాత ఎవరి జీవితాల గురించి ఎవరికీ తెలియదు. కాబట్టి ఒక్కోసారి మరణ వార్త తెలియదు కూడా. ఇంతలో రమణ అనే మిత్రుడు మా గ్రూప్లోకి వచ్చి చేరాడు. ఒక జాతీయ బ్యాంకులో అసిస్టెంట్ జనరల్ మేనేజర్గా ఈ మధ్యనే రిటైర్ అయ్యారు. రమణ రాకతో మా గ్రూపు రూపురేఖలే మారిపోయాయి. రమణ మాటల పుట్ట. ఎన్నో విషయాల గురించి అనర్హంగా మాట్లాడేవాడు. అప్పటి వరకు పైపైన పలుచగా ఉన్న మా స్నేహం అతని రాకతో చిక్కబడింది, గాఢంగా మారింది. అసలు ఆయన చెబితేనే గాని ఆయన రిటైర్ అయ్యారని నమ్మలేం. స్లిమ్గా లేటెస్ట్ మోడల్ రీబాక్ షూ, కళ్ళకు గాగుల్స్, ఒంటి మీద నుండి తేలుతూ వచ్చే కమ్మనైన సెంటు మధురిమలతో కులాసాగా ఉంటాడు. ప్రతిరోజు తన ఇన్నోవా క్రిస్టా కారులో పార్కుకు వస్తాడు. రమణ వచ్చిన తర్వాత నడక పూర్తి కాగానే మమ్మల్ని తన కారులో ఎక్కించుకొని రోజుకో హోటల్కు తీసుకెళ్లి కాఫీ, టిఫిన్లు ఇప్పించేవాడు. పరిచయమైన మొదటి రోజు సాయంత్రమే పళ్ళబుట్ట పట్టుకొని మా ఇంటికి వచ్చాడు. మావిడతో అక్కయ్య అని వరుస కలిపి క్లోజ్ అయిపోయాడు. మా కోడలితో ముచ్చట్లు పెట్టాడు. 6 నెలల వయసున్న మా మనవణ్ణి ఎత్తుకొని వాడి చేతిలో 500 నోటు పెట్టాడు. బయటకు వెళ్దాం పదమని నన్ను బలవంత పెట్టాడు. కారు తిన్నగా క్రిస్టల్ బార్ ముందు ఆపాడు. రమణని చూడగానే గుమ్మంలో ఉన్న వాలే పార్కింగ్ బాయ్ నుంచి లోపల స్టీవార్డు వరకు ఆప్యాయంగా విష్ చేయటం చూసి నేను విస్తుపోయాను. నేను మొహమాట పడుతుంటే, పర్వాలేదు సార్, 2 పెగ్గుల విస్కీ తీసుకోవటం ఆరోగ్యానికి మంచిది, HDL cholesterol పెరుగుతుంది, గుండె గట్టిపడుతుంది అంటూ బుజ్జగించి మందు పోయించాడు. 2 పెగ్గులు కాగానే ముగించాడు. అందరికీ భారీగా టిప్పులు ఇచ్చాడు. రమణ కారు దిగగానే రోజు వాలే బాయ్ రమణ డ్రైవర్కు ఫోన్ చేస్తాడంట. అందుకే మందు తాగి బయటకు రాగానే కారు దగ్గర నిలబడిన డ్రైవర్కు రమణ మా ఇంటి అడ్రస్ చెప్పాడు. నన్ను ఇంటి దగ్గర దించి గుడ్ నైట్ అని చెప్పి వెళ్ళిపోయాడు. చాలా రోజుల తర్వాత నాకు ఆ సాయంత్రం సంతోషంగా గడిపినట్టు అనిపించింది. హాయిగా నిద్రపోయాను. కలలో రమణ ముఖమే కనిపించింది. మరునాడు అందరం కలుసుకున్నాం. రమణతో గడిపిన సాయంత్రం గురించి చెప్పుకున్నాం. రమణ మా వాకర్స్ గ్రూప్లోని అందరి ఇళ్లకు వెళ్ళాడు. నన్ను తోడు రమ్మంటే నేను కూడా వెళ్ళాను. ఎవరింటికి వెళ్ళినా అక్కడ నవ్వుల పువ్వులు పూయించేవాడు. అలా ఒక నెల రోజుల్లో రమణ మా అందరి ఇళ్లకు వచ్చాడు. అందరినీ పిలిచి వాళ్ళ ఫామ్ హౌజ్లో వనభోజనాలు ఏర్పాటు చేశాడు. డిసెంబర్ నెలలో తన కారులోనే గోవా ట్రిప్ ప్లాన్ చేశాడు. మేమందరం వెళ్ళటానికి సిద్ధమే అయినా అంత ఖర్చు అతనితో పెట్టించటం బాగుండదని తలా కొంత కంట్రిబ్యూట్ చేస్తామని చెప్పాము. ఏం పర్వాలేదు సార్, డబ్బుల విషయాలన్నీ గోవా నుంచి వచ్చాక చూసుకుందాం అని అన్ని ఖర్చులు తనే పెట్టుకున్నాడు. గోవాలో మా కోసం ఒక పెద్ద బంగళా రిజర్వ్ చేశాడు.
డిసెంబర్ నెలలో గోవాలో అంతా పండగ వాతావరణం ఉంది. పడుచు జంటల కోలాహలంతో ఒక సీతాకోక చిలుకల వనంలా ఉంది. మేమంతా కొంచెం మొహమాట పడుతుంటే రమణే, సార్ మనం ఉద్యోగం నుంచి మాత్రమే రిటైర్ అయ్యాము, జీవితాల నుంచి కాదు. అందరూ శేష జీవితం అంటూ మనకు వీడుకోలు పలుకుతూ అంటారు. కానీ నిజంగా మనది శేష జీవితం కాదు. బరువులు బాధ్యతలు లేని చిన్నపిల్లవాడి లాంటి విశేష జీవితం మనది. మన ముందు ఇంకా చాలా జీవితం ఉంది. అందుకే మరణించేంత వరకు జీవించాలి, హాయిగా గడపాలి అని మమ్మల్ని ఉత్సాహపరిచాడు. దాంతో అక్కడి యవ్వనపు వాతావరణం చూస్తుంటే మాకు కూడా హుషారు పుట్టుకొచ్చింది. మేము రిటైర్ అయిన వృద్ధులమన్న విషయమే మర్చిపోయి కేరింతలు కొడుతూ బీచుల్లో సరదాగా గడిపాము. 4 రోజుల తర్వాత హైదరాబాదుకు తిరిగొచ్చాము. నాకైతే ఈ గోవా ట్రిప్పు బాగా నచ్చింది. శరీరం మనసు రిజోవనేట్ అయ్యి పునరుజ్జీవనం పొందినట్టయింది. అంతకు ముందులాగా నిస్సత్తువుగా నిరాసక్తంగా కాకుండా జీవితం కొత్త అందాలతో కనిపించసాగింది. 2 రోజుల విరామం తర్వాత ఇందిరా పార్కుకు వెళ్ళాను. ఆ రోజు రమణ రాలేదు. బహుశా అలసట తీరలేదేమోననుకుని ఫోన్ చేశాను. ఫోన్లో వాళ్ళ అబ్బాయి చెప్పిన వార్త విని మ్రాన్పడిపోయాను. అందరం కలిసి రమణ ఉన్న హాస్పిటల్కు పరుగు పరుగున వెళ్ళాము. గోవా నుంచి వచ్చిన రోజు తెల్లవారుజామున తీవ్రమైన గుండెపోటు వచ్చిందని, వెంటనే హాస్పిటల్కు తీసుకువస్తే 2 స్టెంట్లు వేశారని, ఇప్పుడు బాగానే ఉన్నారని వాళ్ళ అబ్బాయి చెప్పాడు. మేమందరము తీవ్ర దుఃఖంతో బయటకు నడిచాము. నేనైతే ప్రతిరోజు హాస్పిటల్కి వెళ్ళి రమణని కలిసేవాణ్ణి. కొంత కోలుకోగానే రమణలో మళ్ళీ అదే హుషారు కనిపించింది. 2 నెలల తర్వాత రమణ ఇందిరా పార్కుకు వాకింగుకు వచ్చాడు. నడక పూర్తయిన తర్వాత పార్కు బయట టీ తాగుతూ, సర్దేసుకున్నాను బాస్ అన్నాడు నవ్వుతూ. మాకర్థం కాలేదు. మళ్ళీ ఏదైనా ట్రిప్పుకు ప్లాన్ చేస్తున్నాడేమోననుకుని ఈసారి ట్రిప్పు ఎక్కడికి అని అడిగాను నేను కుతూహలంగా. రమణ నవ్వుతూ, బాస్ ఈసారి ట్రిప్ అంటూ వేస్తే అది పైకే, అందుకే అన్నీ సర్దేసుకున్నాను, అన్నీ బాకీలు తీర్చేసుకున్నాను. ఈ జీవితం ప్రసాదించిన అందమైన మధుర స్మృతులన్నీ మూటకట్టి మనోమంజుషలో దాచుకొని మిగిలినవన్నీ వదిలించుకున్నాను. ఆత్మీయులందరినీ కలిసి నా జీవితాన్ని ఇంత ఆనందంగా మలిచినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేశాను. నా వల్ల కష్టం కలిగిన వాళ్ళందరినీ తెలుసో తెలియకో ఉద్యోగ ధర్మం మీరలేకో నా వల్ల నష్టం కలిగిన వాళ్ళందరినీ కలిసి సారీ చెప్పాను. మనస్ఫూర్తిగా క్షమాభిక్ష కోరాను. నాకు నష్టం కలిగించిన వారిని, నన్ను నమ్మించి మోసం చేసిన వారిని కూడా కలిసి వాళ్ళను కూడా క్షమించేశాను. ఇంకా ఒకరిద్దరిని కలిసే ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. అందుకే మీ అందరికీ కూడా thanks చెప్దామనే వచ్చాను. గత కొద్ది నెలలు మీరందరూ నాకు ఆనందాన్ని పంచారు. Thank you once again. ఇప్పుడు నా మనసు ప్రశాంతంగా ఉంది. ఏ కోరికలు లేవు. ఏ అసంతృప్తి, నిరాశ, నిస్పృహలు లేవు. ఒక అలౌకిక ఆనందంలో మునిగి తేలుతున్నాను. I'm ready for his call. Less luggage more comfort కాబట్టి జీవితాంతం ఆరాటంతో సంపాదించిన వస్తువులన్నింటినీ వదిలించుకొని నా భౌతిక జీవితాన్ని శుభ్రపరచుకున్నాను. ద్వేషాన్ని, కోపాన్ని, అసంతృప్తిని వీడి ఆత్మను శుభ్రపరచుకున్నాను. దీన్నే డెత్ క్లీనింగ్ అంటారని ఈ మధ్యనే ఒక వాట్సాప్ మెసేజ్లో చదివాను. నేను డెత్ క్లీనింగ్ చేసుకొని సిద్ధంగా ఉన్నాను. అంత మాత్రాన నేను ఇవ్వాలో రేపో చనిపోతానని కాదు, కానీ ఈ గుండె ఉంది చూశారు, ఎప్పుడేం చేస్తుందో చెప్పలేము అంటూ వీడ్కోలు తీసుకున్నాడు. అదే చివరిసారిగా రమణని చూడటం. గోవా ట్రిప్పు ఖర్చు బాకీ తీర్చే అవకాశమే లేకుండా పోయింది మాకు. మరో జన్మంటూ ఉంటే మమ్మల్ని మళ్ళీ కలపటానికి రుణశేషం మిగిలే ఉంది. ఇప్పుడు నేను ఇందిరా పార్కుకు ఎక్కువగా పోవటం లేదు. నేను కూడా డెత్ క్లీనింగ్ పనిలో ఉన్నాను. దీపావళి పండుగ రోజు గుడికి వెళ్ళే హడావుడిలో ఉంది మా కోడలు. అత్తయ్య, అన్నీ సర్దుకున్నారా అని అడగటం వినిపించింది. ఆ ప్రశ్న వినగానే మావిడ తన చీర కొంగుతో కళ్ళొత్తుకోవటం నేను దూరం నుంచి చూస్తూనే ఉన్నాను. ఈ రోజంతా ఉదయం నుండి తను అలాగే దిగులుగా ముఖానికి మబ్బులు కమ్మినట్టుగా ఉంది. దానికి కారణం కూడా నాకు తెలుసు. నేను ఫోన్ తీసి చూశాను. ఆ మబ్బుల్లో నుంచే మొలిచిన హరివిల్లు ఆమె ముఖంలో విరిసే క్షణం ఇంకెంతో దూరం లేదు. నాకు తెలుసు. ఎందుకంటే నేను ఎప్పటిలాగానే ఇంకా కొంచెం ముందుగానే మావిడకు ఇందిరా పార్కుకు వాకింగుకు వెళ్తున్నానని చెప్పి ఇంట్లో నుంచి బయటపడ్డాను. నా చేతిలో ఎప్పుడూ ఉండే చిన్న బ్యాగు తప్ప మరేం లేదు. బయటకు రాగానే నేను బుక్ చేసిన క్యాబ్ నెంబరు సరిచూసుకొని కారులో ఎక్కాను. ఇందిరా పార్కుకు అని నా భార్యకు చెప్పిన నేను 10 గంటలకల్లా ఢిల్లీ ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రమం టెర్మినల్ రోడ్డులో దిగాను. క్యాబ్ బుక్ చేసి అది వచ్చేలోగా రెస్ట్ రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బ్యాగ్లో నుంచి తీసిన టై కట్టుకొని కోట్ వేసుకొని క్యాబ్ వాడు ఫోన్ చేయగానే వెళ్ళి కారులో కూర్చున్నాను. నా మనసు చాలా ఉద్విగ్నంగా ఉంది. దాదాపు 10 ఏళ్ల తర్వాత నేను నా కూతురును చూడటానికి వెళ్తున్నాను.
ఈరోజు సోమవారం. అల్లుడికి ఆఫీసు ఉంటుంది. అమ్మాయి మాత్రం వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తుంది. దాని కూతురు 8 ఏళ్ల మైత్రేయి ఖాన్, 4 ఏళ్ల మనవడు సలీం శాస్త్రి స్కూలుకు వెళ్ళి ఉంటారు. మా అమ్మాయి చందన మా అభిష్టానికి వ్యతిరేకంగా ఒక ముస్లిం కుర్రాడిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. మమ్మల్ని అనుమతి అడిగితే మేము నిరాకరించాము. తను వినలేదు. ఒకరోజు ఆఫీస్కి వెళ్ళిన చందన తిరిగి మా ఇంటికి రాలేదు. ఆ రోజు రాత్రి 11ంటికి వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి తను సలీం ఖాను పెళ్లి చేసుకుంటున్నామని చెప్పింది. నా భార్య విభ్రాంతికి గురైంది. ముందు ఏడ్చింది. తర్వాత వాళ్లను ఇంటికి రమ్మని చెప్పింది. నాన్న పిలిస్తే వస్తానంది. నా భార్య నా వైపు దీనంగా చూసింది. నేను పిలవలేదు. తను రాలేదు. 10 సంవత్సరాలు గడిచిపోయాయి. ఇద్దరు పిల్లలు పుట్టారని, అతగాడికి ఢిల్లీ సెక్రటేరియట్లో పెద్ద పదవి వచ్చిందన్న విషయాలు తెలుస్తూనే ఉన్నాయి. నేను గుండె రాయి చేసుకుని బ్రతుకుతున్నాను. కానీ ఎక్కడ ఒక చక్కని భార్యాభర్తల జంట ఇద్దరు పిల్లలతో కలిసి నడుస్తున్న దృశ్యం కనబడ్డా గుండెలో కలుక్కుమంటుంది. ఆ రోజు నా చందనను మన్నించి నేనెందుకు పిలవలేదన్న ప్రశ్న నన్ను చిత్రవదకు గురి చేస్తుంది. ఇన్నాళ్ళు ఈ బాధను, భారాన్ని గరళకంఠుడిలా దిగమింగుకుంటూ జీవిస్తున్నాను. నా భార్య నా భుజం మీద వాలి తనివి తీరా ఏడ్చి తన భారాన్ని దించుకుంటుంది. మగవాడినైనా నాకు ఆ అదృష్టం లేదు. అయితే రమణ చివరిసారిగా కలిసి సర్దుకున్నాను బాస్ అని చెప్పిన కొన్నాళ్ళకే చనిపోవడంతో నాలో భయం మొదలైంది. నేను కూడా అన్నీ సర్దుకోవాల్సిన ఆవశ్యకత ఆసన్నమైందని గుర్తించాను. నేను సర్దుకునే సామాను ఢిల్లీలో ఉందని నాకు అర్థమైంది. వెంటనే అభిజ్ఞ వర్గాల ద్వారా, అంటే ఎవ్వరికీ చెప్పకూడదని ఒట్టేయించుకుని మా అబ్బాయి ద్వారా చందన ఇంటి అడ్రస్సు, ఫోన్ నెంబర్లు, మిగిలిన వివరాలు సంపాదించాను. వాడే నాకు ఢిల్లీకి టికెట్లు బుక్ చేశాడు. వాడు అక్కతో టచ్లోనే ఉన్నట్టుంది. చందనను సర్ప్రైజ్ చేద్దామని వెళ్తున్నాను. కానీ అక్కడ ఎటువంటి స్వాగతం ఎదురవుతుందోనని కొంచెం గాబరాగానే ఉంది. ఒకవేళ అల్లుడు ఆఫీస్కి వెళ్లకుండా ఇంట్లోనే ఉంటాడేమో, ఒకవేళ వాళ్ళు ఇల్లు మారి ఉంటారేమో, లేక ఏదైనా ట్రిప్పుకు వెళ్ళి ఉంటారేమోనన్న 1.25 లక్ష ప్రశ్నలు నన్ను వేధిస్తున్నప్పటికీ ఏదైతే అదవుతుందని మనసును నిబ్బరపరుచుకొని ఢిల్లీ వీధులను చూస్తూ కూర్చున్నాను. ముప్పావు గంట తర్వాత నేను దిగాల్సిన సమయం ఆసన్నమైంది. అల్లుడు పెద్ద ఆఫీసరేమో కాబోలు పెద్ద క్వార్టర్ ముందుగా నిలబడ్డాను. గేటు తీసుకొని లోపలికి వెళ్ళి బెల్ మోగించాను. అది నా గుండెల్లోనే మోగినట్టుగా అనిపించింది. తలుపు తెరిచిన నా కూతురు నన్ను చూసి ముందు ఒక్క క్షణం గుర్తుపట్టక కౌన్ అని అనబోయిందల్లా నన్ను తేరిపారా చూసి నాన్నా నాన్న మీరు అంటూ మాటలు రాక నిశ్చేష్టురాలై నిలబడిపోయింది. నా రక్తం పంచుకొని పుట్టిన బిడ్డను 10 ఏళ్ల పాటు కనీసం చూసుకోలేని దురదృష్టానికి చింతిస్తూ దుఃఖిస్తూ నేను నిలబడ్డాను. ఏడుస్తున్న నన్ను చూసి నా చందన కంగారుగా నాన్న ఏమైంది నాన్న అంటూ నన్ను కౌగిలించుకుంది. నేను ఒక అపురూపమైన ఆత్మీయ ఆలింగనంలో నోట మాట రాక నిలబడిపోయాను. ఆ అలికిడికి లోపల నుంచి ఎవరో వచ్చారు. మేరా బాబూజీ కాఫీ బనావో అని చెప్పి నా చేతులు పట్టుకొని లోపలికి నడిచింది. ఒక్క క్షణం నిలబడి నా కూతురిని చూసుకున్నాను. 20 ఏండ్ల వయసులో మమ్మల్ని వదిలిన చందన ఈ 10 ఏళ్లలో సంపూర్ణ మహిళగా రూపాంతరం చెందింది. కొంత పెద్దరికం వచ్చినట్టుగా మరింత అందంగా తయారైంది. మన పిల్లలు మనకు ఎప్పుడూ అందంగానే అపురూపంగానే కనిపిస్తారు కదా. ఏంటి నాన్న అలా చూస్తున్నావు అని అడిగితే, 10 ఏండ్లైంది కదమ్మా తనివి తీరా చూసుకుంటూ అని అంటుండగానే నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఏమైంది నాన్న, అందరూ బాగున్నారా, అమ్మ బాగుందా అని ఆదుర్దగా ప్రశ్నించింది. చందు నన్ను క్షమిస్తావా తల్లి అని అడిగాను. అయ్యో అదేంటి నాన్న, నిన్ను నేను క్షమించటం ఏమిటి, మీరే నన్ను క్షమించాలి అంటూ నా చేతులు పట్టుకుంది. పరస్పరం క్షమించేసుకున్నాం. తర్వాత సంఘటనలు చకచకా జరిగిపోయాయి. నేను వచ్చానని చందన చెప్పగానే అల్లుడు భోజనానికి మధ్యాహ్నం ఇంటికి వస్తున్నానని చెప్పాడు. కారు డ్రైవర్ను పంపించి మనవన్ని మనవరాలిని స్కూల్ నుండి పిలిపించింది. వాళ్లను చూసి నా కళ్ళు చెమర్చాయి. వాళ్ళ జీవితాల్లో 10 ఏళ్ల పాటు అమ్మమ్మ తాతయ్యల ప్రేమ లేకుండా చేసిన దుర్మార్గున్ననిపించింది. భోజనాలయ్యాక అల్లుడు ఆఫీస్కి వెళ్తుంటే ఇంటికి రండి అల్లుడు గారు అన్నాను. ష్యూర్, మీరెప్పుడు పిలుస్తారా అని చందు ఎదురు చూస్తుంది అన్నాడు. సాయంత్రం హైదరాబాదు తిరుగు ప్రయాణం అయ్యాను. అమ్మాయి మనవడు మనవరాలు టాటా చెప్తుంటే తృప్తిగా ఎయిర్పోర్ట్లోకి నడిచాను. 10ంటికి ఇంటికి చేరిన నన్ను చూసి, ఎటు వెళ్ళారండి, పొద్దుట్నుంచి ఫోన్ కూడా కలవటం లేదు, ఎంత కంగారు పడ్డానో తెలుసా అని నా భార్య చివాట్లు పెడుతుంటే కమ్మగా అనిపించింది. దీపావళి రోజే మా అమ్మాయి చందన పుట్టినరోజు. అందరూ మహాలక్ష్మి పుట్టిందన్నారు. ఆ మహాలక్ష్మే 10 ఏళ్ల తర్వాత మళ్ళీ ఈరోజు మా ఇంట అడుగు పెట్టబోతుంది. శంషాబాదు ఎయిర్పోర్టులో దిగగానే చందన ఫోన్ చేసింది. అందుకే ఇప్పుడో మరో క్షణంలోనో. ఇంతలో అమ్మా అని చందన పిలుపు వినబడగానే నా భార్య ముఖంలో సప్తవర్ణాల ఇంద్రధనస్సు వింతగా మెరిసింది. నేను కూడా అన్నీ సర్దేసుకుంటున్నాను.
ఈ కథ ఇంతటితో సమాప్తం. కథ కనుక నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ధన్యవాదములు.